రెండోది, ఒకసారి పోలీస్ స్టేషన్లో కాకుండా రోడ్ల మీదే చిన్న దెబ్బ కొట్టేవారు గతంలో ఏదైనా నేరం జరిగితే.
యా,
ఇప్పుడున్న పరిస్థితుల్లో సోషల్ మీడియా ఎక్కువ యాక్టివ్ అవడంతో చిన్న ఆర్గ్యుమెంట్ జరిగినా అది పెద్ద వైరల్ అవుతుంది, లేదు కొట్టినా ఇంకా డబల్ వైరల్ అవుతుంది. ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీ వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలండి?
ఎస్ అండి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ప్రతిసారి మా స్టాఫ్తో మాట్లాడినప్పుడు నేను చెప్పే మొదటి విషయం ఇది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా 90స్లో రిక్రూట్ అయిన వాళ్ళు ఉంటే, మీరు 30 ఏళ్ల కింద రిక్రూట్ అయినారు, ఆ రోజున్న పరిస్థితులు వేరు, ఈ రోజున్న పరిస్థితులు వేరు. ఇవాళ సోషల్ మీడియా అనే వెపన్ ఉంది. ఇప్పుడు ఒక్క నిమిషం కింద జరిగిన సంఘటన అమెరికాలో ఉన్న వ్యక్తికి కూడా రెండో నిమిషంలో వెళ్ళిపోతుంది.
అవును.
అంత ఫాస్ట్గా ఉంది లోకం ఇప్పుడు, ప్రపంచం ఇప్పుడు. కాబట్టి you should be careful, you should be careful. నువ్వు ఇల్లీగల్గా నీకు లా ప్రొవైడ్ చేసిన అధికారాలు తప్ప ఏ అధికారాన్ని కూడా నువ్వు ఎక్సర్సైజ్ చేయొద్దు. You should respect the rights of the public. You should respect the rights of the public. That's what I always say.
Okay. ఇది కాకుండా మీ జిల్లా, మీ గ్రామానికి మీరేం ప్రైవేట్ కార్యక్రమాలు ఏం చేస్తున్నారు అంటే మీ మీద మార్క్ ఉండాలి.
ఎస్ అండి, అవును. నేను 2000 నా ఫస్ట్ పోస్టింగ్ అండి 2011 నుంచి కూడా నేను మా గ్రామంలో చేస్తున్నాను. అది అనుకోకుండా అదొక అది జరిగింది. ఎట్లా అంటే నేను ఒకరోజు పొద్దున్నే పేపర్ చదువుతున్నాను. చదువుతుంటే రోటరీ క్లబ్ వాళ్ళు 1,00,000 బెంచీలు ఇచ్చినారు స్కూల్స్ కానీ ఒక న్యూస్ చదివాను. అరే మన స్కూల్ కూడా ఇస్తే బాగుండేది కదా అని నాకు ఆలోచన వచ్చింది. వచ్చాక నేను అనుకున్నాను, నేను ఎప్పుడూ 89 ఆ టైంలో మా స్కూల్ నుంచి బయటకు వచ్చాను. అది 2011, 22 ఏళ్ళు అయిపోయింది. ఇంకా మా స్కూల్కి ఎవరో ఒక గొప్ప వ్యక్తి ఇచ్చుంటారులే, దాతలు ఇచ్చుంటారులే అని నేను మా హెడ్ మాస్టర్ గారికి ఫోన్ కొట్టాను. కొడితే బెంచీలు ఉన్నాయంటే లేవన్నారు ఆయన అదే రోజు. సో వెంటనే అక్కడ గూడూరులో ఉన్న రోటరీ రెస్పాన్సిబుల్ పర్సన్కి ఫోన్ చేసి ఇట్లా మా విలేజ్కి బెంచీలు కావాలంటే హైదరాబాద్ రోటరీ వాళ్ళని అడుగుదామంటే ఆయన ఎవరినో అడిగి లేదంటే అండి అయిపోయిందంటే మనమే ఇద్దాం అన్నాడు. అన్నాక పాపం వాళ్ళు అరేంజ్ చేశారు రోటరీ తరఫున, తీసుకెళ్ళాము. 100 బెంచీలు, అప్పట్లోనే ఎంతో 1,00,000 రూపాయలు అంత వాల్యూ ఇచ్చాము. ఇచ్చి తీసుకెళ్ళాక ఆ ఊర్లో ప్రజలు, విద్యార్థులు, టీచర్ల ఆనందం చూసి నాకు చాలా ఆనందం అనిపించింది. అరే ఓకే, మనం ఒక సర్వీస్ చేస్తే ఇంత ఆనందం ఉంటుందా అని చెప్పేసి అప్పటి నుంచి మొదలుపెట్టి ఎవ్రీ ఇయర్ మా విలేజ్లో స్కూల్కి ఎస్పెషల్లీ స్కూల్ మీద ఫోకస్ చేసి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం, 10thలో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం, ఎవ్రీ ఇయర్ నోట్బుక్స్ ఇప్పించడం, తర్వాత స్కూల్ బుక్స్ ఇప్పించడం, స్కూల్ బ్యాగ్స్ ఇప్పించడం, షూ ఇప్పించడం, తర్వాత స్కూల్లో లైబ్రరీ ఓపెన్ చేయించాము, తర్వాత మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించాము విలేజ్లో లైబ్రరీ. ఎందుకంటే I know the importance of library in the growth and in the success of a person.
అవును.
So మా విలేజ్లో దాదాపుగా ఒక 7-8 లక్షల రూపాయల వ్యయంతో, అంటే నేనేం పెట్టుకోలేదు, దాతలు వాళ్ళతోటి ఒక లైబ్రరీ కూడా ఏర్పాటు చేయించాము.
అదేనండి.
ఎందుకంటే మా విలేజ్ నుంచి కూడా ఒక 10 మంది అన్న ఎంప్లాయీస్ రావాలనేది నా కోరిక. అట్లాగా మా విలేజ్లో ఇంకా పెద్ద మంచి కార్యక్రమం ఏంటంటే, ఎప్పుడో 30 ఏళ్ల కిందనే ఎండిపోయిన చెరువుని ఆ ఊరి యువతంతా శ్రమదానం చేసి ఆ చెరువును కూడా నింపినారు. ఇప్పుడు మా ఊర్లో ఒక 10 అడుగుల లోతులోనే నీళ్లు ఉన్నాయి. సో I'm happy. ఎందుకంటే నేను ఎందుకు చేస్తానంటే మా ఊరికి, నేను ఆ ఊర్లో పుట్టినాను, ఆ ఊరిలో గాలి పీల్చాను, నీళ్లు తాగాను, ఆ ఊర్లో పుట్టిన పంటను తిన్నాను, ఎస్పీ స్థాయికి వచ్చాను. మరి నేనే ఆ ఊరికి చేయకపోతే మరి ఆ ఊర్లో ఉండి వ్యవసాయం చేసుకునే వ్యక్తి చేయగలడా? నాకుంది అదే, నాకు ఒక అవకాశం ఉంది.
అవును.
ఆ గాడ్, ఆ దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చినాడు. ఆ అవకాశాన్ని వాడుకొని కనీసం నా ఊరికైనా నేను చేయాలనేది నా కోరిక. ఎంతో కొంత అది కూడా దాతల సహకారంతో చేస్తున్నాను. I'm thanking all the donors who supported me.
Sir, దాతల సహకారంతో మీ ఊరు గ్రామానికి చేస్తున్నారు, కానీ మీ దగ్గర ఒక ఆస్తి ఉంది, మీకు నాలెడ్జ్ ఉంది, మీరు వరుసగా పీజీలు చేస్తూనే ఉన్నారు.
Yes yes
మీ నాలెడ్జ్ని మీ గ్రామంలో ఉన్న కొంతమంది నిరుద్యోగులకు కానీ యువకులకు కానీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కూడా మీలాగా తయారవ్వడానికి, మీ గ్రామం కూడా ఒక విద్యావంతుల గ్రామంగా అవ్వడానికి మేము కృషి చేస్తారు.
యా, ఈ విషయంలో నేను ఇంకొద్దిగా ఇంకా బ్రాడ్గా ఆలోచించానండి. ఎందుకంటే సేవా కార్యక్రమాన్ని మా విలేజ్ యూనిట్ పెట్టుకున్నాను, ఎందుకంటే మనకంటూ ఒక పరిమితి ఉంటుంది కాబట్టి. కానీ ఈ విషయంలో నేను ఎక్కడ పనిచేసినా, నేను గూడూరు నుంచి మొదలు పెట్టుకొని వరంగల్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, ఇప్పుడు ఆసిఫాబాద్ కానివ్వండి, జగిత్యాల కానివ్వండి, ఎక్కడికైనా స్కూల్ పిల్లలతోటి especially 8th, 9th, 10th and intermediate degree ఈ పిల్లలతోటి ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేయడం, నేను విద్యార్థిగా ఉండగా నేనేం చేశాను, తర్వాత నేను ఈ గ్రూప్ 2లో కానీ గ్రూప్ 1లో కానీ సక్సెస్ కావడానికి నేను ఎలాగా కష్టపడితే నాకు ఈ ఉద్యోగం వచ్చింది, మీరు కూడా ఇలా కావాలంటే ఏం చేయాలని ఒక పర్సనల్ డెవలప్మెంట్ అండ్ మోటివేషన్ లాగా నాకు రెగ్యులర్ క్లాసులు తీసుకుంటాను. దాదాపు ఇప్పటికీ నేను అనుకోవడం ఒక 100-200 క్లాసులు తీసుకుంటాను చాలామంది.
అంటే మీలో స్టూడెంట్స్ కనబడగానే టీచర్ బయటకు వస్తాడా?
ఎస్, ఆబ్వియస్లీ అది నా మొదటి ఉద్యోగం కాబట్టి నాకు ఇప్పటికీ టీచర్ బయటకు వస్తాడు ఇప్పటికీ.
ఆహా. అంటే మీ ఊర్లో ప్రత్యేకంగా దీనికోసం ఏం చేస్తారు?
మా ఊర్లో యువతకండి ఏదన్నా నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి, say for example constable notification వచ్చింది, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం. మా లైబ్రరీలో దాదాపుగా ఒక 40-50 వేలు పెట్టి పుస్తకాలు ఉద్యోగ సోపానం, విజేత ఆఫీసులకు వెళ్ళి ఇంకా ఫేమస్ పుస్తకాలు తెచ్చి మా ఊరు లైబ్రరీలో కూడా పెట్టాము పిల్లలు చదువుకోవడం కోసం.
ఓకే.
తర్వాత మద్యపానానికి వ్యతిరేకంగా మా ఊరి యువతని మోటివేట్ చేశాము. తర్వాత మొక్కలు నాటడం గురించి కూడా మా ఊరి యువతని ఇన్వాల్వ్ చేశాము. ఇట్లా వాళ్ళని కూడా ఒక ఎవరైనా ఆర్థిక స్తోమత లేని పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా సహాయం చేసి ఇంటర్మీడియట్ కానీ ఇంజనీరింగ్లో వాళ్ళకి సపోర్ట్ చేయడం, ఎవరైనా దాతలతో కోఆర్డినేట్ చేయించడం, కుదిరితే నేను చేయడం, we are doing it.
Okay sir, ఫైనల్గా చెప్పండి, డిపార్ట్మెంట్లో మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి, మీ దగ్గర పనిచేయడం కాదు, మీ సబార్డినేట్స్ అన్నీ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, పోలీస్ అనగానే మజిల్ పవర్ అనేది పోయింది, ఇప్పుడు మైండ్ పవర్ వాడాలి. నెంబర్ 2, పోలీస్ అనగానే కరప్షన్ అనేది కనిపిస్తుంటుంది, పోలీసు వాడికి డబ్బులు ఇస్తారు అని, కానీ పోలీస్ కన్నా ఎక్కువ డిపార్ట్మెంట్లు కరప్షన్లో టాప్ 10లో ఉన్నాయి.
పోలీసు ఉద్యోగం రావడానికి వచ్చిన వాళ్ళు నాకేంటి అనే ధోరణిలో ఉన్న కొంతమందికి, లేదు పోలీస్ అంటే 24 గంటల ఉద్యోగం కాదు, కేవలం 10 గంటల ఉద్యోగం అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటండి?
చక్కటి ప్రశ్న అడిగారండి. నేను ఎప్పుడూ చెప్తాను, మా కొత్తగా వచ్చే ఎస్ఐలకు కానీ నా కొలీగ్స్కి కానీ సబార్డినేట్స్కి కానీ అందరికీ చెప్తాను, నీకు డబ్బులు కావాలి అంటే నువ్వు పోలీస్ ఉద్యోగంలోకి రాకు. కేవలం డబ్బులే కావాలి అంటే నీకు ఇక్కడ దొరికేది డబ్బులు కాదు, అవమానం. నీకు బయట నీకు సాఫ్ట్వేర్లో కానీ లేదంటే వేరే దేశం పోతే కానీ అమెరికా పోతే కానీ that is a fact. కానీ నీకు గౌరవం కావాలి అంటే, నీకు యూనిఫామ్ ఇచ్చే ప్రౌడ్ కావాలి అంటే, ఈ రివార్డ్ ఇచ్చే ప్రౌడ్ కావాలి అంటే, నీకు సమాజంలో రెస్పెక్ట్ కావాలంటే, కుటుంబ సభ్యుల్లో రెస్పెక్ట్ కావాలి అంటే, నీ బంధుమిత్రుల్లో రెస్పెక్ట్ కావాలంటే, ఒక హీరోలాగా వర్షిప్ కావాలి, హీరోలాగా నువ్వు జీవితాన్ని గడపాలి అనుకుంటే అప్పుడు మాత్రమే నువ్వు పోలీసులకు రా. ప్రజలకి సేవ చేయాలి, సేవలో సంతృప్తి చెందాలి. అల్టిమేట్గా మనిషికి రెండే అండి, ఎటు చూసినా కానీ ఆనందం, సంతృప్తి.
అవును.
నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఆ రెండింటి దగ్గర ఆగాల్సిందే. నీకు ఆ రెండూ కావాలంటే నువ్వు పోలీసులోకి రా, అంతేకాని వేరే వేరే వాటి కోసం ఆలోచించి పోలీసులోకి రాకు. అది నా కాన్సెప్ట్. చివరిగా పోలీసులకు రావాలనుకునే వాళ్ళందరికీ ఎందుకు రావాలి అని చెప్తున్నానంటే, మీరు మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఒక 150 మంది ఐఏఎస్లు ఉండొచ్చు, ఎంతోమంది కలెక్టర్లు చేసి ఉండొచ్చు, కానీ మీరు పోలీసునే ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఎందుకని? ఇంకొకటి, మీరు సినిమాలలో ఎక్కువ సినిమాల్లో పోలీస్ హీరోగా ఉంటాడా, వేరే అధికారి హీరోగా ఉంటాడా?
పోలీసే ఉంటాడు.
ఎందుకని అంటే సమాజంలో కానీ మీడియాలో కానీ ప్రజల ఒపీనియన్లో కానీ police is nothing but a hero. ఎక్కడొచ్చింది ఆ ఇమేజ్ అంటే, ప్రజలకి, నాకు కానీ మీకు కానీ ఎవరికైనా కష్టం వస్తే ఫస్ట్ తలుచుకునే దేవుణ్ణి. ఒకవేళ అతను నాస్తికుడైతే దేవుడి కంటే ముందే పోలీసునే తలుచుకుంటాడు.
అవును.
సో కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయగలిగే అదృష్టం. దీనికి సంబంధించి ఒక చిన్న విషయం చెప్తాను. ఒక 1000 సంవత్సరాల క్రితం ఒక శిష్యుడు ఒక గురువుని అడిగాడు, గురువుగారు మానవ జీవితానికి అర్థం పరమార్థం ఏంటి గురువుగారు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ గురువు అంటాడు, నాయన పరోపకారార్థం ఇదం శరీరం అని. ఆ గురువు పేరు ఆదిశంకరాచార్యుడు. అంటే ఇతరులకు సహాయం చేయడం కోసమే ఈ శరీరం ఉంది. మరి నువ్వు జీతం తీసుకుంటూ ఇతరులకు సహాయం చేయగలిగే అవకాశం ఎన్ని ఉద్యోగాల్లో ఉంటుంది? నువ్వు ఒక యాక్సిడెంట్లో ప్రాణం పోయే వ్యక్తిని ప్రాణం కాపాడగలవు. ఒక అల్లరి మూకక దాడికి గురయ్యి గాయాల పాలయ్యే వ్యక్తిని నువ్వు ఒక గాయం కూడా కాకుండా రక్షించగలవు.
కరెక్ట్.
ఒక ఆడకూతుర్ని మానాన్ని రక్షించగలవు. ధన మాన ప్రాణాలని మనం రక్షించగలిగే అవకాశం ఇక అవే అంతకంటే ఎవరికండి? ఒక మనిషికి ధనమాన ప్రాణాలే ఇంపార్టెంట్.
అవసరం. అవును.
అలాంటిది రక్షించే అవకాశం నీకు పోలీసులో ఉంది. అది ఉద్యోగం తీసుకుంటూ నువ్వు పరోపకారం చేయగలిగి నీ జీవితాన్ని సార్థకం చేసుకోగలిగే జాబ్ ఇది. తప్పకుండా పోలీసులోకి రండి, మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి.
పోలీస్ డిపార్ట్మెంట్కి రండి. ఇక్కడ సంఘంలో కానీ మీ కుటుంబంలో కానీ పరువు, ప్రతిష్ట, గౌరవం దొరుకుతుంది. అదే మీరు లంచాల కోసం ఆరోపడితే ఈ డిపార్ట్మెంట్లో దొరికిన జరిగిన అవమానాలు ఎక్కడా దొరకవు. లంచం తీసుకుని దొరికితే కేవలం మీరు ఒక్కరే కాదు, మీ కుటుంబ సభ్యులంతా కూడా అవమానం గురవుతారంటున్నారు సురేష్ గారు. ఖచ్చితంగా ఆయన చెప్తున్నట్లుగా పోలీస్ డిపార్ట్మెంట్ రండి. ప్రజలకు సేవ చేయాలంటే the best platform police department. ఇది ఈ వారం సురేష్ కుమార్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
ఐ డ్రీమ్స్కి నాకు పరిచయం ఈనాటిది కాదు, దాదాపుగా ఒక 2-3 సంవత్సరాల నుంచి నేను I dreams interviews చూస్తున్నాను. సో ఒక పోలీస్గా నేను I dreams interviews especially Muralidhar గారి క్రైమ్ డైరీస్ ఎందుకు చూస్తున్నానంటే, ఒక పోలీస్గా లేదంటే ఒక మనిషిగా లేదంటే ఒక ఉద్యోగిగా ఎవరైనా సరే ఎదుటి వాళ్ళ అనుభవాన్ని నేర్చుకోవడం అనేది చాలా మంచి ప్రక్రియ. మనిషి నేర్చుకునే విధానంలో తన మిస్టేక్స్ నుంచి నేర్చుకోవడం, ఎదుటి వాళ్ళ మిస్టేక్స్ నుంచి నేర్చుకోవడం, ఎదుటి వాళ్ళ అనుభవాల నుంచి నేర్చుకోవడం. సో ఆ ప్రాసెస్ని నేను ఫాలో అవుతూ గొప్ప గొప్ప వ్యక్తులు, ఎందరో గొప్ప వ్యక్తులు, రిటైర్డ్ ఐపీఎస్లు, రిటైర్డ్ డీజీపీలు, రిటైర్డ్ ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, వీళ్ళందరి ఇంటర్వ్యూలు వివిధ సందర్భాల్లో ఒక దొంగతనం జరిగినప్పుడు, ఒక ప్రాపర్టీ అఫెన్స్ జరిగినప్పుడు, ఒక మర్డర్ జరిగినప్పుడు, ఒక కమ్యూనల్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఒక మావోయిస్ట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయినారు, వాళ్ళు ఎట్లా డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళ సబార్డినేట్స్ని ఎట్లా మోటివేట్ చేసినారు, ఆ అబ్స్టకిల్ నుంచి వాళ్ళు ఎట్లా ఓవర్కమ్ అయినారు అనేటువంటి అనేక అనేక సందేహాలకు నాకు I dreams Muralidhar గారి క్రైమ్ డైరీస్ నాకు ఎన్నో సూచనలు, ఎన్నో సలహాలు, ఎన్నో పరిష్కారాలను ఇచ్చింది. దాన్ని నేను ఫాలో అయ్యాను. మీరందరూ కూడా చూడండి. మీ ఎస్పెషల్లీ ఆల్ పోలీస్ సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే, తప్పకుండా చూడాల్సిన interviews with depth and with authority. Muralidhar గారు ఆయన మంచి హోంవర్క్ చేసి అందరితో మన గురించి ముందే తెలుసుకొని అందరితోటి మాట్లాడి వచ్చి చేస్తున్నారు కాబట్టి ఇది నిజంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ఇంటర్వ్యూస్. వీటిని తప్పకుండా చూడండి. Thank you very much.